ఆంధ్రప్రదేశ్ ఓటర్ల నాడి ఆల్రెడీ ఈవీఎం బాక్సుల్లో ఉంది. పెరిగిన ఓటింగ్ శాతం మాకు మేలు జరుగుతుందంటే మాకు మేలు జరుగుతుందంటూ అధికార ప్రతిపక్షాలు చేస్తున్న వాదనలో ఎవరి వాదన నెగ్గే అవకాశం ఉందంటారు?
తప్పకుండా కూటమి వాదన నెగ్గే అవకాశాలే 100కి 90% ఉంది. అన్ని వర్గాల ప్రజలు కూడా మరి ఈ యొక్క ల్యాండ్ టైటిల్ డీడుకు సంబంధించినటువంటి దానికి భయపడి సంక్షేమాలు అందుతున్నప్పటికి కూడా అభివృద్ధిని మరిచాడనేటువంటి దాంతో అన్ని వర్గాల ప్రజలు కూడా గతంలో ఒకసారి అవకాశం ఇచ్చాము, ఈ ట్రిప్ తప్పకుండా కూటమిని గెలిపించి ఇక్కడ రాజధాని కళ్ళారా చూడాలని. ఎందుకంటే విద్యార్థిని విద్యార్థులు చాలా మానసిక వేదనకు గురవుతున్నారు. Mentally they feel depressed when they are asked by others what is the capital city of Andhra Pradesh. దీనికి సమాధానం చెప్పలేక మరి <clears throat> మూడు రాజధానులు అనేసరికి అందరూ కూడా మరి దీంట్లో ఉండిపోయారు, డిప్రెషన్లో ఉండిపోయారు. అందువల్ల ఒక్కసారి మరి కూటమికి అవకాశం ఇద్దామని ఆ పెరిగిన ఓటు శాతం తప్పకుండా అది కూటమికి నేను దాదాపు 100 మందిని చేస్తే 80 మంది ఆ మాట చెప్పారు. ఏదో నేను ఎందుకంటే ప్రతిపక్షాన్ని విమర్శించే నైజం నాది కాదు, నా స్థాయి కూడా కాదు. ఉన్న ఫ్యాక్ట్ని I bring it to the notice of the people.
అంటే ఇక్కడ ఇంక మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కళ్ళకి అందినాయి కాబట్టి నన్ను గెలిపించటానికే మళ్ళీ ప్రజలందరూ ఓటేయడానికి వచ్చారనేది ప్రధానంగా అధికార పక్షం నుంచి వస్తున్న వాదన. మరి దాంట్లో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
అసలు ఈ యొక్క సంక్షేమ పథకాలు అన్నగారి దగ్గర నుంచి ఉంది, కూడుగుడ్డ నీడ అనేటువంటి దాటి. దాని తర్వాత వస్తున్న వారసులంతా కూడా, వారసులు అంటే ఇంకెవరు, చంద్రబాబు నాయుడు గారు దాన్ని 50 రూపాయలు కాడి నుంచి అన్నగారు ఇది పెట్టిన దాని కాడి నుంచి 2000 దాకా అయింది, 2500 దాకా. 500 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు మరి అది పెంచారు. రేపు బాబు గారు వచ్చినా 4000 అన్నాడు, అంగవికలాంగులకి 7000 అన్నాడు, ఉద్యోగస్తులు మరి జాబ్ లేనటువంటి వాడికి 3000 రూపాయలు, 1,00,000 ఉద్యోగాలు అన్నాడు. 1,00,000 ఉద్యోగాలా లేకపోతే 3000 రూపాయల నిరుద్యోగ భృతి కింద 3 గ్యాసులు అన్నారు. మరి అందరూ కూడా తబ్బి ఉబ్బిపోయారు. నాకు తెలిసిన దానికైతే నా నాలెడ్జ్ ప్రకారం ఆ పెరిగిన ఓటు శాతం అనేటువంటిది ఎప్పుడు కూడా మున్నెన్నడు లేని విధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని కులాల వాళ్ళు కూడా కలిసి మరి ప్రజలకి ఓటేశారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
అంటే ఇక్కడ ఏంటంటే కనుక ప్రధానంగా వినిపిస్తుంది, ప్రతి ఒక్క పేదవాడికి నేను ఇచ్చిన సంక్షేమ పథకం అందింది, అందుకే పేదల ఓటింగ్ పెరగటం వల్లే రాష్ట్ర వ్యాప్తంగా ఓటింగ్ పెరిగింది. ముఖ్యంగా మహిళలు ఓటింగ్లో చురుగ్గా పాల్గొన్నారు కాబట్టి మహిళలకు నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను కాబట్టి నేనే గెలుస్తాను అనే ధీమాతోటి మరి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇందులో వాస్తవం ఉందంటారు? మరి
ఈ సంక్షేమాలు ఏం కొత్త ఏం కాదుగా, అన్నగారి కాడి నుంచి మరి ఇప్పుడు దాకా అమలవుతానే వస్తానే ఉండయి. రాజశేఖర రెడ్డి గారు కూడా ఇచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది కొత్త ఏం కాదుగా, అదే కొంత శాతం మేరకు అనేటువంటిది అది కొంత ఇది పెట్టి చేసి అయినా ఎక్కువ పర్సెంట్ కూటమికే ఆ యొక్క పెరిగిన ఓటు శాతం ఉందనేది అన్ని సర్వేలు చెబుతున్నాయి. పబ్లిక్ అంతా కూడా ఘోషిస్తున్నారు. ఏ మూలన పడినా, వాడవాడన, వీధి వీధిన ఒక నిశ్శబ్ద విప్లవంగా మరి అందరూ కూడా అమ్మయ్య అని రిలాక్స్ అవుతున్నారు. కొత్త ప్రభుత్వాన్ని చూడబోతున్నారు. రాజకీయాల్లో గెలుపోటములు అనేటువంటిది సహజం. 151 సీట్లు ఘనంగా ఇస్తే ఒక యువకుడికి, ఒక కుర్రోడికి మరి సంక్షేమం పెట్టాడు, అందరూ ఎవరు కాదంటల్లా, దానికి ఎవరు అంటున్నా అభివృద్ధి మర్చారు, నిరుద్యోగులు రోడ్డున పడ్డారు, మరి భవన కార్మికులు రాష్ట్రం వదిలి వెళ్ళిపోయారు. మైన్ వైను, అరే ఏదైనా పేదాడు ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా, మధ్యతరగతి వాడు ఇల్లు కట్టుకోవాలన్నా ఇసుక ఎంత పెరిగిపోయిందయ్యా, ఇసుక ఎంత పెరిగిపోయింది. ఆ మైనింగ్ వ్యవస్థ కొన్ని లోపాలు సరి చేసుకున్నట్టయితే ఇబ్బంది లేకుండా ఉండేది. అయినప్పటికీ కూడా ఈ పెరిగిన ఓటు శాతం డెఫినెట్గా I feel it will be edge for the alliance కూటమి.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక పెరిగిన హింస రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కనుక ఎన్నడూ లేని విధంగా, ఏ ఎలక్షన్లో లేని విధంగా పెరిగిన హింసను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అది
పోలింగ్ రోజున, ఆ తర్వాత రోజున పెరిగిన హింసని
democracy is a virtuous form of government by the people, of the people, for the people. There is no scope for violence. Violence అనేటువంటి దానికి తావులేదు ప్రజాస్వామ్యంలో. ఎవరైనా కానీ, జగన్ కానీ బాబు కానీ ఎవరైనా ప్రజాస్వామ్యంలో అన్ని కులాలు ఉన్నాయి, అన్ని మతాలు ఉన్నాయి, అందరికీ సమపాలన అనేటువంటిది ఉండాలి. ఒక కులాన్ని కట్టబెట్టడం ఇవన్నీ కూడా మరి ప్రజలందరూ కూడా అది అనుకుంటున్నారు. ఇదైతే నాకు తెలిసినంత వరకు అయితే జూన్ 4న మరి కూటమి భారీ మెజార్టీతో గెలుస్తుందనేది నా భావన.
ఇక్కడ భారీ మెజార్టీతో గెలవడం అటు ఉంచితే కనుక డిపాజిట్లు రావు, 175కు 175 మేము గెలుస్తాము అనే ధీమాతో అయితే కనుక వైసీపీ నాయకులు ఉన్నారు. ఈ ధీమాకు రావడానికి ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అదేలే, ఇప్పుడు వాళ్ళకి కూడా 35 to 40% voting ఉంది గతంలో. ఈ పెరిగింది ఏమన్నా మాకు లాభించిద్ది అనేది ఆ భావన ఉండొచ్చు. దానికి మనము ప్రజాస్వామ్యంలో శాంతిపూర్వకంగా, ప్రేమపూర్వకంగా దాన్ని మనం అంగీకరించాలి. అది వితండవాదంగా మరి దాడులు, మరి ఏజెంట్ల మీద దాడులు గుసిగొలపటం, దాంట్లో మరి వైశ్యాస్ ఉన్నారు, బ్రాహ్మిన్స్ ఉన్నారు, ఒంటరిగాళ్ళు ఉన్నారు, వాళ్ళందరిని లాగి కొడితే ఇది ఎంతకాలం? అది తప్పుడు. ఇది ఇప్పుడు రాజశేఖర రెడ్డి పరిపాలించాడు, అందరూ కూడా మరి ఏ మాట కామాట మెచ్చుకున్నారు. ఎన్టీఆర్ పరిపాలించాడు, 151 సీట్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి యూత్ అని. అప్పుడు పెరిగిన ఓట్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి పడ్డాయి. బాబు గారు పసుపు కుంకుమ అని వేసినా కానీ నేను మా పార్టీ అని నేను ఇదేనంట్లా నిక్కచ్చిగా చెప్పేటువంటి మనిషిని. సో కాబట్టి ఇప్పుడు ఇక తప్పదు, అండ్ యాక్చువల్లీ బ్యాలెట్ బాక్స్లో డెఫినెట్గా కూటమి విజయము, విక్టరీ అనేది రాసి ఉంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
ఇక్కడ మరొకవేళ గనక ఈ ప్రభుత్వం ఓడిపోతే గనక, ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే గనక ఆ ఓటమికి ప్రధాన కారణాలు ఏమనుకోవచ్చు అంటారు?
ప్రధానమైన కారణాలు అదే మరి ఈ యొక్క భవన కార్మికులకు సంబంధించినటువంటి వాళ్ళకి నష్టం కానివ్వండి, ఆ ఇసుక అనేటువంటిది అధిక రేట్లకి వెళ్ళిపోయి పారిపోయారు ఈ రాష్ట్రం నుంచి వేరే చోటకి ఉద్యోగాలకి, ఆడ బతకొచ్చు అని అద్దెలు తట్టుకోలేక, కరెంటు బిల్లులు, నిరుద్యోగుల సమస్య, ఇవన్నీ కూడా సంక్షేమాన్ని డెఫినెట్గా రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేశారు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇవన్నీ ఫలితాల వల్ల అదిగాక ప్రభుత్వం పైన వ్యతిరేకత అనేది కామన్గా ఉండిద్ది. సో రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా అవసరమైతే ఏమైనా తేడా పడితే ప్రతిపక్ష పాత్రగా వహించి ప్రజాస్వామ్యయుతంగా, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో హింసకు అనేటువంటి దానికి తావులేదు, హింస అనేటువంటి దానికి తావులేదు. సో డెఫినెట్గా అమరావతి ఇక్కడ రాజధానిగా అందరూ మరి దాన్ని చూడాలని దాంట్లో నేను కూడా ఒక వ్యక్తిగా భావిస్తున్నాను.
అంటే ఇక్కడ అమరావతి రాజధాని అని మీరు అంటున్నారు, కానీ అది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కే అని చెప్పి ఇన్ని రోజులు ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి మరి నేను గెలిస్తే వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తాను, 9వ తారీఖు ఉదయం 9:38 ప్రమాణ స్వీకారం అని చెప్పి వాళ్ళు ముహూర్తాలు కూడా పెట్టేసుకునే అంత ధైర్యం ఏంటి వాళ్ళకి?
అయ్యో, a wise enemy is better than foolish friend అన్నారు. A wise enemy is better than తెలివి తక్కువ స్నేహితుడి కన్నా తెలివిగల శత్రువు మిన్న. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ఒక రాజరిక లక్షణాలు 100% ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఒంటరి పోగొడిపోవటం వల్ల ఇవన్నీ కూడా ఇబ్బంది. దాదాపు 300 మంది సలహాదారులు ఉన్నారు. ఎవరు కూడా మరి ఆయన చెప్పే దమ్ము ధైర్యం అనేటువంటిది లేదు. ఈ యొక్క ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ మంచిగా ఆలోచించుకొని ప్రతిపక్ష పాత్ర మంచిగా పోషించుకోవాలి, పెట్టుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఆ ధీమా అనేటువంటిది ఉంది, సంక్షేమం ఇచ్చారు కాబట్టి డెఫినెట్గా గతంలో రాజశేఖర రెడ్డి గారిని చూసి అందరు కూడా వేశారు. ఈ రాజధానిలో కూడా మరి అన్ని సీట్లు వచ్చినాయి అంటే రాజశేఖర రెడ్డి గారి పైన అభిమానం కూడా కొంత ఉందనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
ఈసారి అభిమానం పనిచేయదు అంటారా?
లేదు నాయన, ఎందుకంటే కానీ అన్ని వర్గాల ప్రజలు కూడా భయభ్రాంతులయ్యారు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఇబ్బందులు పడ్డారు. కరెంటుకే సగం ఆస్తులు అమ్ముకున్నారు. ఎక్కడ దాకా ఎందుకు, నాకే ఆ 700 బిల్లుది 2500 బిల్లు వచ్చి వాసిపోయింది. ఇక అది చెప్పేదే కాదు. పథకాలు అయితే కొంతమంది పేదలకి అవన్నీ కూడా పథకాలు అందినాయి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
అంటే ఈ మరొక ఛాన్స్ వల్ల జగన్మోహన్ రెడ్డికి ప్రజలు మొండి చేయి చూపించారనుకోవచ్చు అంటారా, లేదంటే మణిహారం అందిస్తారనుకోవచ్చు అంటారా?
నాకు తెలిసి అయితే ఎంప్టీ హ్యాండే అందించారనేటువంటిది, ఎంప్టీ హ్యాండే అందించారనేటువంటిది. ఒకసారి ఆయన రావాలని అబద్ధం ఎందుకు? ఇప్పుడు నేను TDP కి వేసిన మా ఇంట్లో వాళ్ళు ఒకళ్ళు యూత్ కానీ ఎవరైనా ఉన్నా, అరే పాపం రాజశేఖర రెడ్డి గారు గతంలో చేసిన దాన్ని అనేటువంటిది ఆంధ్ర ప్రజలు ఏంటంటే కొంత ఆలోచించేటువంటి మనస్తత్వం గలవాళ్ళు. అది వేశారు, అది వన్ సైడ్గా పోయింది. ఓవర్గా పోలీసు కొట్టుడు, ప్రతి వాళ్ళని కోమట్లను కొట్టడం, వైశ్యాసుని బ్రాహ్మణులు అందరూ కూడా భయపడిపోయారు.
అంటే ఈసారి ఏదైనా సరే మొన్నటిదాకా ఆయన చెప్పినట్టు పేదలకి పెత్తందారులకి యుద్ధం అన్నది పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధంలాగే నడిచిందంటారా ఈసారి ఎలక్షన్లు? మరి
లేదు నాయన, అందరూ కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక బ్రాహ్మణులు ఏముంది, కోమట్లు ఏముంది, కాపులు ఏముంది, రెడ్లు కూడా అందరూ కలిసి స్నేహపూర్వకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేద్దామని డిసైడ్. అసలు ల్యాండ్ టైటిల్ యాక్టు ఎంతో కొంప ముంచింది.
అదే మెయిన్ ఎఫెక్ట్ అంటారా ప్రభుత్వాన్ని? ఒకవేళ ఓడిపోతే కనుక ల్యాండ్ టైటిలింగ్ యాక్టే ఎఫెక్ట్ కొట్టింది అనుకోవచ్చు అంటారా?
దాదాపు 50% అదే అని అనుకుంటున్నా. చక్కగా పరిపాలన 151 సీట్లు. నేనైతే అసలు ఇది లాంగ్ యాక్చువల్ అవుట్ స్టాండింగ్ అనేటువంటిది అనుకున్నాను. అయితే కొన్ని మంచిగా ఉండవు. ఎందుకంటే ఏదైనా దాని పేరేంది, వాలంటీర్ సచివాలయాలకు వెళ్తే పనులు తొందరగా అయిపోయిన మాట వాస్తవమే. కాకపోతే వీటన్నిటి వల్ల కొంచెం ఇది పడిపోయింది. అయినా మంచిగా రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యంలో అవకాశాలు ఉంటాయి కాబట్టి మరి ప్రజల్ని మరిచిన వాళ్ళు ఎవరు కూడా మరి దాదాపుగా ఇదిగా లేరు, మంచిగా లేరు.